అందరూ మోటార్ సైకిల్ ఎక్కండి, స్టార్ట్ చేద్దాం. అందరూ మోటార్ సైకిల్ ఎక్కాలి. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. మోటార్ సైకిల్ ఎక్కాలి అందరూ. ఎవరిదా ఎక్కాలి, రెడీ అవుదాం ప్లీజ్. పద పద, మోటార్ సైకిల్ ఎక్కండి అందరూ. పద, నమస్తే.
అయ్యా, చైతన్య రథంకి దారి ఇవ్వాలి. మోటార్ సైకిల్ అన్ని వెనకుండాలి, మోటార్ సైకిళ్ళల్లో వెనకుండాలి. చైతన్య రథానికి దారి ఇవ్వండి, దయించి దయ ఉంచి చైతన్య రథానికి దారి ఇవ్వండి. కార్యకర్తలు గమని కార్యకర్తలు కూడా గమనించాలి. చైతన్య రథానికి దారి ఇవ్వాలి. వెనక మోటార్ సైకిళ్ళల్లో రావాలి. సార్ వెనక్కి చూడండి సార్.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహ